కనీస చిన్న చిన్న పంటలకు కూడా ఏమి చేయని దౌర్భాగ్యపు ప్రభుత్వం కేసీఆర్ నడిపిండు, ఇవాళ రేవంత్ నడుపుతా ఉన్నాడు. ఈ దీక్ష వల్ల కాంగ్రెస్ పార్టీకి రైతులని గుర్తు చేసే ఒక మంచి పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ అవుతా ఉన్నారంట. వ్యవసాయ మంత్రి రైతుల ఆదాయం రెట్టింపు ఎక్కడ చేసిండు నరేంద్ర మోడీ గారు అని అడుగుతున్నాడు. పాపం ఆయన వయసు దాటిపోయినట్టున్నది, అవుట్డేటెడ్ పొలిటీషియన్ అవుట్ అయిపోయినట్టున్నాడు. రెండు వేల పద్నాలుగులో మీ యూపీఏ ప్రభుత్వం వదిలేసినప్పుడు ఎంత ఉండే ఎంఎస్పీలు? ఇరవైకు పైన పంటలు, జాతీయ పంటలు ప్రతి ఒక్క పంట మీద డబల్ కాదు డబల్ కంటే ఎక్కువ ఎంఎస్సీలు పెంచిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం. ప్రాంతీయ పంటలకి నయా పైసా బోనస్ నా కేసీఆర్ ఇయ్యలేదు, మీరు ఇస్తలేరు. ప్రాంతీయ పంటలకి రేట్లు పెంచడానికి మార్కెటింగ్ ఏమైనా పాలసీ మార్చిండ్రా, ఏమైనా నూతన పద్ధతులు తీసుకొచ్చిండ్రా? చెయ్యలేదు. మీరు చేసిన వాగ్దానాలు, మీరు చేసిన హామీలు ఇవాళ పచ్చి మోసంగా మిగిలిపోయినాయి. మీరు చేసిన వాగ్దానాలు లిఖిత పూర్వకంగా మీ మేనిఫెస్టోలో పెట్టినాయి, ఇంప్లిమెంట్ చేయాలి. దీనికోసం భారతీయ జనతా పార్టీ ఎంత దూరమైనా పోతుంది రైతు శ్రేయస్సు కోసం అని తెలియజేస్తూ మరోసారి.